ఒక పెద్ద గ్రామంలో శ్రీధర్ అనే రైతు తన భార్య, ఇద్దరు కొడుకులతో కలిసి నివసించేవాడు. శ్రీధర్ చాలా కష్టపడే రైతు. కానీ ఆర్థిక పరిస్థితులు ప్రతిదానికి దూరంగా ఉండేవి. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు రాజు, చిన్న కొడుకు రాము. శ్రీధర్ వాళ్ళిద్దరు కొడుకులతో ఇంట్లో మాట్లాడుతున్నాడు.
రాజు, రాము, నా జీవితంలో సాధించిందంతా మీకోసమే. కానీ ఇప్పుడు నా శక్తి తగ్గిపోతుంది. నేను బ్రతికి ఉన్నంత కాలం మీకు ఎటువంటి బాధలు లేకుండా చూసుకున్నా. ఇక మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. నాన్న, మీరు పడిన కష్టం మేము అనుభవించాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న పొలాలు, ధనం నాకు సరిపోతాయి. నాన్న, మీరు ఇచ్చే నాకు ప్రతి సూచన నాకు ఎంతో విలువైనది. మీరు చెప్పిన దారిలోనే నడవాలనుకుంటున్నా. బాగా మాట్లాడారు. నేను మీకు చివరిసారి ఒక శ్రేయస్సుని ఇవ్వాలనుకుంటున్నా. మీకిద్దరికీ ఒకే రకమైన వరం ఇవ్వబోతున్నాను.
తండ్రి రెండు కోడిగుడ్లని తీసుకువస్తాడు.
గుడ్డుతోనే మీ జీవితాలని బాగుపరుచుకోవచ్చు.
కొంతకాలం గడిచింది. రాజు వాళ్ళ నాన్న ఇచ్చిన గుడ్డుని ఏమి చెయ్యాలో ఆలోచిస్తూ తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు.
మీరు చూడండి, ఈ గుడ్డు మా నాన్న ఇచ్చినదే. నేను దానిని వేటికైనా వాడగలను. బంగారంలో పెట్టే ఎగ్జిబిషన్లో ఈ గుడ్డును కూడా పెట్టి బాగా డబ్బులు సంపాదిస్తాను.
రాజు తన కోడిగుడ్డును గోల్డ్ ఎగ్జిబిషన్లో పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించాలని అనుకుంటాడు. కానీ దానిని వృధా చేస్తాడు. ఇంకా రాము తన గుడ్డుని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అతను తన కష్టం మీద నమ్మకం ఉంచుకొని వ్యవసాయంలో పెట్టుబడిగా వాడతాడు.
ఈ గుడ్డుని నాన్న ఇచ్చినట్టుగానే చూసుకుంటాను. కొద్ది రోజుల్లోనే కోడిపెట్ట అవుతుంది.
కొద్ది రోజుల్లోనే ఆ గుడ్డు కోడిపెట్టగా పుడుతుంది. కొద్ది కాలంలోనే కోడిపెట్ట కోడిగుడ్లను పెడుతుంది. రాము ఆ గుడ్లను అమ్ముకుంటూ డబ్బు సంపాదిస్తున్నాడు. అతని కుటుంబం పేదరికం నుండి క్రమంక్రమంగా బయటపడుతుంది. రాము తన తల్లిదండ్రులతో,
నాన్న, మీరు చూపించిన ఈ మార్గం వల్లనే నేను ఈ స్థాయిలో ఉన్నాను. నా కష్టం మీ ఆశీస్సులు ఫలితాలు ఇచ్చాయి. రాము, నువ్వు సంపాదించింది నీ ఆలోచన, నీ కష్టం వల్లే. ఇది నిజమైన విజయం అంటారు.
రాజు అవమానంగా,
నాన్న, నా జీవితాన్ని విచారంగా చూసుకోవడం లేదు.
కానీ రాము విజయం నాకన్నా గొప్పగా నిలిచింది. రాము మరియు రాజు ఈ కోడిగుడ్ల కథే చెబుతుంది. సంపద కంటే మన కష్టమే మన మనుగడకి మేలవుతుంది. జాగ్రత్తగా పెడితే మన సొమ్ము ఎప్పటికీ వృధా కాదు.
ఈ కథ ద్వారా మనకి తెలిసేది ఏమిటంటే, జీవితం అంటే సంపదతో కాక మన కష్టంతో ముందుకు వెళ్ళడం అనేది. అందుకే అంటారు పెద్దలు, కష్టే ఫలి అని.
చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.